షిరిడి సాయియే సద్గురువు మనకు.
సాయిరామే మనకు పరమ గురువు.
గుర్రము వేసిన నవలద్దెలు.
సాయి బోధించిన నవవిధ భక్తి మార్గములు.
అనంతరావు పాటంకరుకు లక్ష్మీబాయికి
సాయి ఇచ్చిన నవవరాలు.
అవి ఏ నవవిధ భక్తి రూపాలు. హో సఖ్య భక్తి. దేవునితో స్నేహభావని పెంపొందించుకోవడం.
సఖ్య భక్తి.
మనం మన ప్రియమైన స్నేహితుల కోసం ప్రతిదీ చేస్తాము. మనం ఈ స్నేహితుడిని జాగ్రత్తగా చూసుకోవడానికి
మన ప్రాధాన్యతలన్నింటినీ పక్కన పెడతాము.
అలా గురువు పట్ల ఉండటమే సఖ్య భక్తి. సాయితో ఎల్లప్పుడూ ఉండటం,
ఆయనను మన సొంత బంధువుగా,
మన స్వంత కుటుంబానికి చెందిన స్నేహితుడిగా భావించడం.
అన్ని సమయాల్లో ఆయన సహవాసంలో ఉండటం,
ఆయనను ప్రేమించడమే
భక్తి మార్గం యొక్క సఖ్య భక్తి.
శారీరక ప్రేమ ఆధ్యాత్మిక ప్రేమగా మారుతుంది. లౌకికమైన వాటిని శాశ్వతంగా మార్చడం జరుగుతుంది. తన స్వంతం ఏదైనా దేవుని సేవకు వస్తే
అతను అత్యంత ఆనందంగా ఉంటాడు.
అతను దేవుడి చూడాలని కోరుకుంటాడు.
అతను ఒక్క క్షణం కూడా
గురువును విడిచిపెట్టడానికి ఇష్టపడడు.
సాయి స్నేహితులలో అత్యంత సన్నిహితుడు,
అత్యంత ప్రియమైన వాడు అయి ఉండాలి. అందరూ స్నేహితులు ఒక వ్యక్తిని విడిచిపెట్టవచ్చు,
కానీ సాయి తన భక్తులను ఎప్పటికీ విడిచిపెట్టడు.
మీరు ఆయనను ప్రేమించకపోయినా
ఆయన మిమ్మల్ని ప్రేమిస్తాడు.
భక్తుడు ప్రియమైన వ్యక్తిని చూసినప్పుడు,
తాకినప్పుడు లేదా ఆలోచించినప్పుడు
ఆనంద సముద్రంలో విలీనం అయినట్లు భావిస్తాడు.
ఆ.